డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జన్మదిన సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ఆ మహానుభావునికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ గారి స్ఫూర్తిని సంపూర్ణంగా గుండెల నిండా నింపుకున్న పార్టీ జనసేన పార్టీ. మా గుండెల నిండా జై భీమ్, జై భీమ్, జై భీమ్ ఇదే నినాదంతో మా గుండె కొట్టుకుంటుంటుంది. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని సమూలంగా తూచా తప్పకుండా మనస వాచ కర్మణ ఆచరిస్తున్న పార్టీ మా జనసేన పార్టీ. కాబట్టి మరొక్కసారి అంబేద్కర్ గారి ఆశయాలకి మేము జనసేన పార్టీ పుణికిపుచ్చుకుంటుందని, జనసేన పార్టీ అదే బాటలో నడుస్తుందని. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు. జై భీమ్, జై భీమ్.